సినిమాల్లో మీరు హీరో అవ్వచ్చు, కానీ రాజకీయాల్లో నేనే హీరో, మీ నుంచి పాఠాలు చెప్పించుకునే స్థితిలో నేను లేనంటూ ఒక రేంజ్లోనే టార్గెట్ చేశారు తాజా వైసీపీ నేత, కాపు నేత ముద్రగడ పద్మనాభం గారు. వార్ వన్ సైడెడ్ ఉంటుందా? వార్ స్టార్ట్ అయిందని అనుకోవచ్చా?
వార్ ఆల్మోస్ట్ వారాహి యాత్ర అప్పుడే స్టార్ట్ అయింది. ఎందుకంటే కొంతమంది నాయకులు కులం పేరు చెప్పుకుని వాళ్ళు ఎదిగారు తప్ప కులానికి ఏమీ చేయలేదు అని చెప్పేసి పవన్ కళ్యాణ్ అంటాము అంటే డైరెక్ట్గా అది ఆయన కోటలోకి వెళ్ళి తొడగొట్టి సవాల్ విసరటమే. అది పవన్ కళ్యాణ్ చేసిన మొదటి తప్పు. సో చాలామంది దాన్ని అంటే యువత అంటే 25, 18 to 25, 30, 35 వరకు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ గతంలో ఆయన కాపు రిజర్వేషన్ కోసం ఏం పోరాడారో ఏమిటో అందరూ మర్చిపోయారు. చాలామంది లేవనెత్తేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముద్రగడ గారు కాపు ఉద్యమం చేశారు, కాపు రిజర్వేషన్ కోసం ఉద్యమం చేశారు, ఇప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఉద్యమం చేసినప్పుడు కాపులకి రిజర్వేషన్ అనేది లేదు,
ఓకే
ఆ రోజున లేదు. ఈ రోజున ప్రభుత్వము, బీజేపీ ప్రభుత్వము ఓసీ కులాల్లో ఉన్న పేదలకి 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చిన తర్వాత కాపులకి అందులో రిజర్వేషన్ ఉంది, ఆ కోట Weaker section.
okay, economical weaker section.
So ఈ రోజున భారతదేశంలో రిజర్వేషన్ లేని కులం అంటూ లేదు. పేదవాళ్ళైతే అందరు అన్ని కులాలకి రిజర్వేషన్ ఉంది. ఇది మెయిన్ అబ్జెక్టివ్. అంటే ఆ రోజున ఏమీ లేని స్థాయి నుంచి ఈ రోజున పేదలు, కాపుల్లో ఉన్న పేదలకి రిజర్వేషన్ ఉంది. సో అక్కడ ఆయన ఏ పోరాటం అనేది not only Kapu, Marathas కానీ, జాట్స్ కానీ, గుజ్జర్స్ కానీ వీళ్ళందరి ఉద్యమాలన్నీ నీరు గారిపోయినాయి. ఎందుకంటే మీకు ఉద్యమం రిజర్వేషన్ లేదు అంటానికి లేదు, రిజర్వేషన్ ఉంది వాళ్ళకి, పేదలకి రిజర్వేషన్ ఉంది. కాబట్టి అక్కడ ఉద్యమ కులాల పరంగా రిజర్వేషన్ ఉద్యమాలన్నీ not only Kapu, across the nation అన్ని కులాలకి కలిపి రిజర్వేషన్ ఉద్యమాల మీద ఒక క్యాప్ పెట్టేసేయడాని కోసం కేంద్ర ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయం, దాన్ని స్వాగతించాలి. ఇక ఆయన పవన్ కళ్యాణ్ దగ్గరికి ఎందుకు వెళ్ళలేదు అంటే పవన్ కళ్యాణ్ ఆ రాజకీయాల్లో జూనియర్ ముద్రగడ పద్మనాభం కంటే ఒక ఎమ్మెల్యే కూడా కాని వ్యక్తి, ఆయన ఎమ్మెల్యే ఎంపీ చేసిన వ్యక్తి, మంత్రి చేసిన వ్యక్తి, ఆయన దగ్గరికి పవన్ కళ్యాణ్ వెళ్ళటం సబబు కానీ పవన్ కళ్యాణ్ దగ్గరికి ముద్రగడ గారు రమ్మంటాం అనేది కరెక్ట్ కాదు. సో ఇక్కడ మీ పిల్లలని ఉన్మాదులుగా తయారు చేసి సోషల్ మీడియాలో పోస్టింగ్లు పెట్టిస్తున్నారు అని దానికి చాలా ఫైర్ అయ్యారు ఆయన. సోషల్ మీడియా పోస్టింగ్లు మాత్రం చాలా ఘోరంగా పెడుతున్నారు. సో ఇక్కడ ముద్రగడ పద్మనాభం గారు వైసీపీలో చేరారు కాబట్టి ఆయన మీద ఎవరైనా సరే దూషిస్తే వైసీపీ సోషల్ మీడియా అదే వాళ్ళు పెట్టిన కామెంట్ పాటు వీళ్ళు చెప్పవలసింది అదే మక్కికి మక్కి పవన్ కళ్యాణ్కి తిప్పి కొడితే తప్ప ఆ దాడి జరగదు. ఈ సోషల్ మీడియా దాడి అనేది చాలా అసభ్యకరంగా, చాలా అసహ్యకరంగా ఉంటుంది. ఉప్మా అని అదని ఇదని ఏదో పేర్లు పెడుతున్నారు.
మొన్నటి వరకు లేఖాస్త్రాలకే పరిమితమైనటువంటి ముద్రగడ పద్మనాభం ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఒక విధంగా చెప్పాలంటే ఏకి పారేశారు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ సంయమనం పాటిస్తే ముద్రగడని సైలెంట్ మోడ్లో ఉంచొచ్చా, లేకపోతే దీనికి రిటార్ట్గా సోషల్ మీడియాలో పోస్టింగ్లు ఆపకపోయినప్పటికీ జన సైనికులు, జనసేన అధినేత మళ్ళీ ఇంకొంత రెచ్చగొట్టే ప్రకటనలు చేస్తే అనవసరంగా ముద్రగడ పద్మనాభం తీసుకొచ్చి పిఠాపురంలో కూర్చోబెట్టినట్టుగా ఉంటుందా కంటెస్టెంట్గా?
ముద్రగడ గారు, జోగయ్య గారు ఏమని అడిగారంటే పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి పదవి అడగమని చంద్రబాబు నాయుడు అడగమని చెప్పారు. సో ముద్రగడ గారు మరి నా దగ్గరికి రాకుండా, కాపు ముఖ్యమంత్రి లేదంటే నా దగ్గరకు రాకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళారు కదా, జగన్మోహన్ రెడ్డి ఏమైనా సరే కాపు ముఖ్యమంత్రి పదవి ఇస్తున్నాడా ఎవరికైనా అని వాళ్ళ క్వశ్చన్, జన సైనికుల క్వశ్చన్ ఇది. ఇది ఎంత స్టూపిడ్, ఎంత ఫూలిష్ అంటే, హరిరామ జోగయ్య గారు, ముద్రగడ పద్మనాభం గారు పవన్ కళ్యాణ్కి ఎందుకు మద్దతు ఇస్తానంటే ఒక కాపు ముఖ్యమంత్రి అయితే మీకు మద్దతు ఇస్తామని చెప్పారు. నువ్వు కాపు ముఖ్యమంత్రి కాదు అని నువ్వు తేల్చేసిన తర్వాత ఎవరి వెంట నడవాలో చెప్పే అర్హత నీకు లేదు.
ఓకే.
కాపును ముఖ్యమంత్రి చేయడం వరకు మేము మీ అంటూ ఉన్నాము. లేదు కాపు నాకు అంత బలం లేదు, కాపు ముఖ్యమంత్రి నేను అవ్వను, అయినా కానీ నాకు మద్దతు ఇవ్వాలంటే ఒక కాజ్ కోసము, అంటే పేద బీసీలకు కానీ కాపులకు కానీ అధికారం వస్తుందంటే మీ వెంటున్నాం. లేదు ఆ రెండు కుటుంబాలే, నువ్వు చెప్పిన ఆ రెండు కుటుంబాలే అధికారం కోసం పోటీ పడుతున్నప్పుడు ఏ పార్టీలో ఉండాలో చెప్పే అర్హత నీకు లేదు. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత కాపులో ఒక ఆలోచన అయితే మొదలైంది.
ఓకే.
ముద్రగడ పద్మనాభం గారు లాంటి వాళ్ళు చెప్తే, కూర్చోపెడితే వాళ్ళకి కొద్దిగా ఎక్కుతుంది బుర్రకి. మనం చెప్పే రీతిలో మనం చెప్పాము. ఇందాక మనం చేసిన ఒక కాపు ఓట్ల కోసం కాపుల చేత కమ్మవారు పెట్టించిన పార్టీ janasena party అని
ముద్రగడ పద్మనాభం గారు పోటీలో ఉండకపోయినప్పటికీ ఆయన ప్రచారం చేస్తే పిఠాపురంలో కానీ కాపులు బలంగా ఉండేటువంటి నియోజకవర్గాల్లో ముద్రగడ ఎఫెక్ట్ పడుతుందా?
డెఫినెట్గా పడుతుంది, డెఫినెట్గా పడుతుంది, దాంట్లో డౌట్ లేదు. పవన్ కళ్యాణ్ మీద ఆగ్రహంతో ఉన్న వాళ్ళకి ఇది మరింత ఆజ్యం పోసినట్టు అవుతుంది. ముద్రగడ గారి స్టేట్మెంట్లు కానీ, ఆయన వైసీపీలో చేరటం కానీ, పవన్ కళ్యాణ్ మీద ఆగ్రహంతో రగిలిపోతున్న వాళ్ళందరికీ ఒక నీడనిచ్చి మళ్ళీ ఇటువైపు తీసుకురావడానికి ఆయన ఒక వేదిక అవుతారు డెఫినెట్గా. ఎస్పెషల్లీ పవన్ కళ్యాణ్ పోటీ చేయబోతున్న పిఠాపురంలో ఆయన గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గెలుపోవటంలను కూడా ఈయన నిర్దేశించే అవకాశం ఉంది.
రైట్. Thank you Rajasekhar గారు. Thank you so much.
నమస్తే.